నమస్తే, welcome to ఈ వార్తా NEWS. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో శుక్రవారం మంత్రి సవిత వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛ భారత్లో కలిపి దొడగట్ట, నారనాగేపల్లి పంచాయతీలకు ట్రాక్టర్లు అందజేశారు మంత్రి. అనంతరం కందుకూర్లపల్లికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల నూతన రోడ్డుకు భూమి పూజ చేశారు. త్వరితగతిన రోడ్డు పూర్తి చేయాలి అని కాంట్రాక్టర్ ధనుంజయ నాయుడుతో చెప్పారు. మీడియాతో మాట్లాడుతూ విజయవాడ పరిస్థితి ప్రపంచమంతా చూస్తుంది అని, మనుషులు వెళ్లలేని చోట్లకు డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా వరద బాధితులకు ఆహారం, మందులు, నీరు అందిస్తున్నామన్నారు. బుడమేరు పాపం జగన్దేనని, చంద్రబాబు నీట మునిగిన ప్రతి కాలనీని సందర్శించి సహాయక చర్యలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా వైసీపీ సర్పంచ్లను బలవంతంగా తెదేపాలోకి రమ్మంటున్నామని మాజీ మంత్రి ఉషశ్రీ వ్యాఖ్యలు వారి ఉనికి కోసమేనని, అడ్రస్ లేని వైసీపీ పార్టీని ప్రజలకు గుర్తు చేయడానికే ఈ నిందలు అని మంత్రి మండిపడ్డారు. సర్పంచ్లకు వివిధ నిధులు లేక చేసిన ఘనత వైసీపీ వైసీపీదేనని, కూటమి ప్రభుత్వానికి సర్పంచ్లను బలవంతంగా లాక్కోవాల్సిన అవసరం లేదని ఉషశ్రీ వ్యాఖ్యలపై స్పందించిన అవసరం లేదన్నారు మంత్రి సవిత.
నీ సెల్ వస్తాను దీంట్లో.
ట్రాక్టర్ను ప్రారంభించడం జరుగుతుంది. దొడగట్ట కలిపి పంచాయతీలకు స్వచ్ఛ భారత్ కింద ట్రాక్టర్ అనేటువంటి మంజూరు కావడం జరిగింది. అవి
బాబు కెమెరామెనా?
భూమి పూజ కార్యక్రమానికి మన గ్రామానికి రావడం జరిగింది. సన్మానించారు, చాలా సంతోషం. ఎల్లప్పుడూ కూడా ప్రజా శ్రేయస్సు కోసం సంక్షేమంతో పాటు.
రా స్వామి, నువ్వు రా స్వామి, నువ్వు నువ్వు లేకపోతే ఎట్లా?
ధనంజయ నాయుడు తొందరగా నువ్వే ఫస్ట్ నువ్వే పని చేయించింది. రేయం పగులు చేసి అర్లీగా.
నాణ్యః పంథా అయనాయ విద్య మంగళం కోసలేంద్రాయ మహ.
రోజు ఇట్లంటారా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
సార్ నుంచోండి సార్. Okay madam.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయిపోయిందా?
కట్ చేసుకోపా జగన్, ఫస్ట్ నుంచి తీసుకోపా.
ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ కింద నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై మూడున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ చేసినందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక పక్క రాష్ట్రం అంతా ఈరోజు గత చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలైంది. మూడు నెలల్లోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. ఒక పక్క అమరావతి పనులు కావచ్చు, ఒక పక్క పోలవరం పనులు కావచ్చు, ఒక పక్క నియోజకవర్గ గ్రామీణ స్థాయి నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమంలో అందరం పనిచేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో రొద్దం మండలంలో ఈరోజు కొన్ని సంవత్సరాలుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కందుకూరుపల్లికి రోడ్డు లేక ప్రజలు చాలా మంది స్కూల్కి వెళ్ళటానికి, హాస్పిటల్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పెట్టారు. ఎన్నికల సమయంలో మేము మాట చెప్పాం, ఖచ్చితంగా కందుకూరుపల్లి రోడ్డు వేసినాకే మేము ఈ గ్రామంలోకి వస్తామన్నాం. అదేవిధంగా ఈ రోజు భూమి పూజ కూడా కోటి ఇరవై ఐదు లక్షలతో భూమి పూజ కూడా మొదలు పెట్టాం. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కింద ఈ రోజు రొద్దం మండలంలో కూడా మూడు పంచాయతీలకు ట్రాక్టర్లు కూడా ఇచ్చాం. పంచాయతీ సర్పంచులు కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా రిలీజ్ చేశాం. అంటే అభివృద్ధి బాటలో వెళ్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఏమైపోయిందో మీకు అందరికీ తెలుసు. అలాంటి సమయంలో ఈ రాష్ట్రం అప్పుల బాటలో అప్పుల్లో ఉంది. ఈ గత ప్రభుత్వం అప్పులు పెట్టిపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీతో ఒక పక్క మంత్రుల్ని, ఒక పక్క కేంద్ర మంత్రులతోనూ సహకరించుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి గత పదిహేను పన్నెండు రోజులుగా విజయవాడలో వరదలు కూడా మీరు చూశారు. ఆ వరదల టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయాన కలెక్టరేట్ లోనే ఉంటూ ఒక పక్క మంత్రులకి, అధికారులకు, ప్రజలకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ ఆయనే స్వయాన నీళ్ళకి ప్రజలంతా ధైర్యంగా ఉండండి, నేనున్నాను అని ప్రజలకు భరోసా ఇస్తూ వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేయడం నిజంగా ప్రజలు మేము డివిజన్లోకి వెళ్తున్నప్పుడు కూడా మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మేము ఇంకా ఈ రోజు బతికి ఉన్నాం, ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయడానికి ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళలో ఉన్న బాధని ఈరోజు వాళ్ళ సమయానికి ఒక పక్క ఉదయాన్నే వాళ్లకు పాలు, బిస్కెట్లు, మంచినీళ్ళు, మధ్యాహ్నం మళ్ళా టిఫిన్, మధ్యాహ్నం పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం పాలు బిస్కెట్లు, తర్వాత రాత్రి భోజనం, మెడికల్ క్యాంపులు, ఒక పక్క ఆల్రెడీ శానిటేషన్ వర్క్ జరుగుతుంది, ఒక పక్క ఫైర్ ఇంజన్లు, ఎక్కడా చూడని విధంగా డ్రోన్ల ద్వారా కూడా కొన్ని చోట్ల మేము పోలేని ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల డ్రోన్ల ద్వారా కూడా ఫుడ్ పంపిణీ చేశాం, హెలికాప్టర్ల ద్వారా కూడా పంపిణీ చేశాం. ఎక్కడైతే ముంపులో ఉన్నారో వాళ్ళని హెలికాప్టర్ల దగ్గర నుంచి తీసుకొచ్చి సచివాలయాల్లో వాళ్ళకి షెల్టర్లు, కళ్యాణ మండపంలో షెల్టర్లు చేసి ప్రజలందరినీ ఆదుకోవడం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే వరదలు వచ్చినప్పుడు ఏం చేశారో, కరోనా వచ్చినప్పుడు ఏం చేశారో, ఒక పక్క అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయినా కూడా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టే మేమంతా సేఫ్ గా ఉన్నామన్న విషయాన్ని కూడా ప్రజలు తెలియజేశారు. అంతా తెలుసండి.